Hi all, welcome to my channel Y C Sriya Vlogs. ఇవాళ నేను గోకరకాయ egg curry చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని సరిపడా వాటర్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి హీట్ అవ్వనివ్వండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోకరకాయ ముక్కలు వేసి ఉడికించి పెట్టుకోండి. ఇలా కలర్ చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. మీరు ఒక ముక్క తీసి చెక్ చేయండి ఉడికిందా లేదా. ఉడికిన తర్వాత ఫ్లేమ్ స్విచ్ ఆఫ్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు వేసి ఫ్రై చేయండి. ఇక్కడ నేను కరివేపాకు చిన్నగా కట్ చేసి వేస్తున్నాను, తీయకుండా ఉండడానికి. మీరు కూడా అలా వేసుకోండి, కర్రీతో పాటు తినేస్తాము. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం డ్రైన్ చేసి పెట్టుకున్న గోకరకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపేసుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు అంతా ఈవెన్గా కలిసిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ గోకరకాయలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ హార్ట్కి కూడా చాలా మంచిది. సో వీక్లీ వన్స్ అయినా సరే మీ మీల్స్లో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక సైడ్కి అనేసేయండి. చుట్టూ మధ్యలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ హాఫ్ హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలకి ఫోర్ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. ఇలా మిడిల్లో గ్యాప్ లాగా చేసి దాంట్లో ఫోర్ ఎగ్స్ వేసుకోండి. మీకు కావాలంటే సపరేట్ ప్యాన్ పెట్టి దాంట్లో ఫ్రై చేసుకొని కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఇలా మధ్యలో ఎగ్స్ని ఒకసారి కలపండి. ఒక టూ మినిట్స్ అలాగే సిమ్లో కుక్ చేయండి. ఎగ్ కుక్ అయిన తర్వాత ఇలా కర్రీ మొత్తం కలిపేసుకోండి.
ఎగ్ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువే వేయండి. సాల్ట్ వేసిన తర్వాత కారం కూడా వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో కుక్ చేయండి కర్రీ అంతా. అప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు మసాలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. లాస్ట్లో ఒక వన్ మినిట్ పాటు సిమ్లోనే కుక్ చేయండి, ఈవెన్గా మసాలా, ఉప్పు, కారం అంతా కలిసేటట్టు. ఈ కర్రీ చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి కర్రీస్ కావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.